హాయ్ అండి అందరికీ. ఇంకొక ఇంకొక విషయం ఇంకో విషయం అనేది మీకు చెప్తానండి. నా దగ్గరకు మొన్న ఒక కస్టమర్ వచ్చారండి. ఆ కస్టమర్ వచ్చి మీరు ఏం కుడతారని అడిగారు. అన్నీ కుడతానండి, మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ అనేది కుడతాను అన్నానండి. సరే అని రెండు బ్లౌజులు అనేది ఇచ్చిందండి. సర్లే తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత రాసుకోండి నేను చెప్తాను అందండి. పుస్తకం తెచ్చుకోండి నేను చెప్తాను రాసుకోండి అందండి. నేను అన్నాను ఏం చెప్తారో చెప్పేయండి, నాకు గుర్తుంటాయండి, నేను కుట్టేస్తాను చెప్పండి అంటే, అదేంటి అలా ఎలా కుదురుతుంది, ఎలా రాసుకోకుండా నీకు ఎలా గుర్తుంటాయి అందండి. మీకు ఎందుకండి మీరు చెప్పండి నాకు తెలుసు, నేను నాకు గుర్తెట్టుకుంటాను, రాసుకో అవసరం లేదండి అన్నానండి. అవునా అనేసి ఆశ్చర్యపోయిందండి. తను చెప్పాల్సినవన్నీ పుస్తకం మీద రాసుకుని వచ్చుకుందండి తను. నాకు <laughs> మైండ్ బ్లాక్ అయిందండి. ఈ ఫస్ట్ సారండి నేను అలాంటి కస్టమర్ని చూస్తాం. ఒక కస్టమర్ని చూస్తే ఏంటంటే మనకి వాళ్ళు తెలివితేటలు అనుకుంటారో మరి ఏమనుకుంటారో తెలియదు కానండి, అసలు పుస్తకం తీసుకొచ్చుకుందండి తను. ఇగోండి ఇయ్యే పోనీ ఇవన్నీ రాసేసుకోండి అందండి. నాకు అవసరం లేదండి అని ఆవిడ చెప్పమంటే ఇలాగని చెప్పిందండి. అవన్నీ నేను గుర్తెట్టుకున్నానండి. నాకు కవర్ ఇచ్చిందండి. ఆ కవర్ ఇస్తే ఆ కవర్ని చూస్తే నాకు నవ్వు వచ్చేసిందండి. తన మీద ఆ కవర్ మీద తన పేరు, తన ఫోన్ నెంబరు వేసుకుని వచ్చి నాకు ఇచ్చిందండి. నాకు అనిపించిందండి ఎంతమంది బట్టల్లో తన బట్టలు ఎక్కడ మారిపోతాయి అనేసి అలా తీసుకొచ్చిందండి. దాని మీద మళ్ళీ ఎన్ని ఇచ్చి ఎన్ని బ్లౌజులు ఇచ్చిందో, ఎన్ని చీరలు ఎట్టిందో కూడా రాసిందండి కవర్ మీద. నాకైతే భలే నవ్వు వచ్చిందండి. కొంతమంది కస్టమర్లు చూస్తే నవ్వు వస్తుందండి అసలు. నిజంగా మీకైతే ఇలాంటి కస్టమర్లు ఎవరన్నా వచ్చారా ఫ్రెండ్స్? కామెంట్ అనేది చేయండి. నాకు ఇలాంటి కస్టమర్లు వస్తే చాలా నవ్వు వస్తుందండి. కాకపోతే ఏంటంటే వాళ్ళ బాధ్యత అనుకోండి, కాకపోతే మనకు చూస్తే నాకు కొత్తగా అనిపించిందండి. చూసేపాటికి నవ్వు వచ్చిందనమాట. కానీ నవ్వు ఆపుకుని తన కొలతలు తీసుకుని కుట్టించానండి. చాలా బాగున్నాయి అన్నారు. మళ్ళీ రెండోసారి కూడా ఇంకో రెండు బ్లౌజులు తెచ్చిచ్చారనమాట. అంటే వాళ్ళు మన దగ్గర ఉన్నప్పుడు ఏమన్నా పోతాయన్న భయమో లేకపోతే వాళ్ళది కాన్ఫిడెన్సో తెలియదు కానండి, ఒక్కొక్క కస్టమర్ అనేది ఎలా ఉంటారనమాట. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇలాంటి కస్టమర్లు మీకు ఎప్పుడైనా వచ్చారా? కామెంట్ అనేది చేయండి ఫ్రెండ్స్. నచ్చితే ఒకసారి నా వీడియో చూడండి. ఇలాంటి కస్టమర్లు ఎవరైనా ఉంటే కామెంట్ అనేది చేయండి. నాకు వస్తే ఫస్ట్ ఫస్ట్ తగిలే కస్టమర్స్ ఒక్కొక్క కస్టమర్ని అలా గుర్తుండిపోతుందండి నాకు మనసులో. మీకు ఎవరైనా ఎలాంటి వాళ్ళు ఉన్నారా? కామెంట్ అనేది చేయండి. సరేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ALA AMMULUTHO channel చూడండి. సరేనా ఫ్రెండ్స్, బాయ్ అండి.